ISR nine news కి స్వాగతం. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై జరిగిన చర్చలో శాసనమండలిలో మాట్లాడిన MLC డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ పేదల సంక్షేమం, అభివృద్ధిపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్న MLC డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ గత ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయ రంగంలో నిర్లక్ష్యం చేసిందన్న MLC డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ కొత్త ఆలోచనలు, వినూత్న విధానాలు అమలు చేయడం ద్వారా అతి తక్కువ వ్యవధిలో ప్రభుత్వం సంతృప్త స్థాయిలో ప్రజలందరి జీవితాల్లో గణనీయమైన మార్పులు తేగలిగిందన్న MLC డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ ద్రవ్యలోటు, రెవెన్యూ లోటును తగ్గించేందుకు కృషి చేస్తూ వైఎస్ జగన్ ప్రభుత్వం అద్భుతమైన ప్రగతి ఫలితాలు సాధించిందన్న MLC doctor Mondithoka Arun Kumar.
Vote on accounts మీద మాట్లాడే అవకాశం మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు అధ్యక్ష.
Five minutes. Five minutes.
అధ్యక్ష, ఈ బడ్జెట్ చూసిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల బడ్జెట్ ప్లస్ ఈ ఐదో బడ్జెట్ చూసిన తర్వాత ఈ ప్రభుత్వం పేదల పక్షం మీద ఉన్న చిత్తశుద్ధి, సంక్షేమం మీద, అభివృద్ధి మీద ఉన్న చిత్తశుద్ధి మరి ఒకసారి కనిపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఏ ప్రభుత్వం చూసుకున్నా, ఏ బడ్జెట్ చూసుకున్నా గత పాలకులు, గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఈ బడ్జెట్ ఏ విధంగా బెటర్గా ఉంది, ఏ విధంగా సంక్షేమం మీద, ఏ విధంగా అభివృద్ధి మీద స్పెండ్ చేస్తుంది అనేది తెలుస్తుంది అధ్యక్ష. ఈ బడ్జెట్ ఒకవేళ ఒక ఈ బడ్జెట్ను ఒకసారి చూస్తే అధ్యక్ష, గవర్నమెంట్ ప్రయారిటీస్ దేని మీద ఉన్నాయనేది చూస్తుంది అధ్యక్ష. ఈరోజు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ చూసుకుంటే అధ్యక్ష, ఏదైతే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భాగంగా ఏదైతే విద్య మీద, వైద్యం మీద హయ్యెస్ట్ ప్రయారిటీ గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఎంత ప్రయారిటీ ఇస్తుందో చూసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇందాక ఈ బడ్జెట్ మీద మాట్లాడినప్పుడు సోదరులు చిరంజీవి గారు మాట్లాడారు అధ్యక్ష. మాట్లాడినప్పుడు ఆయన జీడిపి గ్రోత్ గురించి, జీడిపి రేట్ల గురించి మాట్లాడారు అధ్యక్ష. నాకు తెలుసుండి చిరంజీవి గారు కూడా ఎకనామిక్స్, స్టాటిస్టిక్స్ లెక్చర్ అయ్యి ఉంటారు. ఒకసారి ఈ జీడిపి రేట్ చూసేటప్పుడు అధ్యక్ష, గ్రోత్ వర్సెస్ డెవలప్మెంట్ చూడాలి అధ్యక్ష. ఏదో లెక్కలతో చూసి ఆ పర్సంటేజ్ తగ్గింది, ఈ పర్సంటేజ్ పెరిగిందని కాకుండా గ్రోత్ వర్సెస్ డెవలప్మెంట్ చూడాలి అధ్యక్ష. ఈ ప్రభుత్వం డెవలప్మెంటల్ స్టేట్ వైపు వెళ్తుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వెల్ఫేర్ స్టేట్ నుంచి, డెవలప్మెంట్ స్టేట్ నుంచి ఈ రెండూ కలుపుకుని డెవలప్మెంట్ స్టేట్గా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏదైతే ఈ బడ్జెట్లో చెప్పింది అధ్యక్ష, ఆరు పాయింట్లు అధ్యక్ష. ఒకటి డీసెంట్రలైజేషన్ అధ్యక్ష. ఎప్పుడు డీసెంట్రలైజేషన్ గురించి మాట్లాడినా ప్రతిపక్షాలు అందరూ కూడా ఈ రాష్ట్ర రాజధాని గురించో మూడు రాజధానుల గురించో మాట్లాడతారు. కానీ ఈ డీసెంట్రలైజేషన్లో భాగంగా గ్రామ సచివాలయాల గురించి మాట్లాడరు, వార్డు వాలంటీర్ గురించి మాట్లాడరు అధ్యక్ష. గ్రామ సచివాలయాలు వీళ్ళకి కనపడదు అధ్యక్ష. డీసెంట్రలైజేషన్ వీళ్ళకి పంచాయతీతోనే అయిపోయింది. ఆ పంచాయతీ కింద గ్రామ సచివాలయం డీసెంట్రలైజేషన్ డెవలప్మెంట్ కాదనేది వీళ్ళ వాదన అధ్యక్ష. గాంధీజీ కళ్ళ కళ్ళం, అమర్త్యసేను చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకున్న అధ్యక్ష. డీసెంట్రలైజేషన్లో భాగంగా డెవల్యూషన్ ఆఫ్ పవర్స్ ఎక్కడ దాకా వచ్చినాయి ఒకసారి ప్రతిపక్ష పార్టీలకి అదేవిధంగా మిగిలిన మిత్రులు తెలుసుకోవాలి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, ఇందులో భాగంగా హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ మీద కావచ్చు, ఈ గవర్నమెంట్ గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే, గత పాలకులతో పోల్చుకుంటే ఎటువంటి రిఫార్మ్స్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందో ఒకసారి గమనించాలి అధ్యక్ష. అధ్యక్ష, వాళ్ళు కూడా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు పరిపాలన చేశారు. మరి వాళ్ళకు లేని థాట్స్, వాళ్ళకు లేని ఇన్నోవేటివ్ ఐడియాస్ ఈ ప్రభుత్వంలో పేద పేద ప్రజల కోసం, సంక్షేమం కోసం ఏ విధంగా వచ్చింది అధ్యక్ష? ఎందుకు అప్రిషియేట్ చేయరు అధ్యక్ష? ఒక నాడు నేడు దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే ఒక ఆరోగ్య సురక్ష కావచ్చు, ఒక లేకపోతే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కావచ్చు, మీ ప్రభుత్వంలో లేని చేయని పనులు ఈ ప్రభుత్వంలో చేసిన దాన్ని మీరు ఎందుకు అప్రిషియేట్ చేయరని చెప్పి అడుగుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇక అనేక విషయాల గురించి వక్తలు మాట్లాడారు అధ్యక్ష. లక్ష్మణరావు గారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ సప్లాన్ని నిర్జీవనం చేశారు, ఎస్సీ ఎస్టీ సప్లాను అసలు ఆంధ్రప్రదేశ్లో స్టేట్లోనే జరగట్లేదని మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒక్కసారి గమనిస్తే Central Statistics and Programme Implementation Department వారి రిపోర్ట్ ప్రకారం, ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ రిపోర్ట్ ప్రకారం అధ్యక్ష, ఈ S C sub plan all over the state, all over the country, ఇండియాలో ఇరవై రెండు రాష్ట్రాల్లో జరుగుతుంటే ఆ ఇరవై రెండు రాష్ట్రాల్లో A P is the best state అధ్యక్ష. ఇది నేను చెప్తున్న మాట కాదు అధ్యక్ష, ఇది నేను చెప్తున్న మాట కాదు, కేంద్ర గణాంకాలు చెప్తున్న అధ్యక్ష. ఇది కావాలంటే వాళ్ళకి పంపిస్తాను అధ్యక్ష. ఎవరికైతే సప్లాను ఇంప్లిమెంటేషన్లో ఏపీ నెంబర్ వన్గా ఉందా లేదన్నది ఆ రిపోర్ట్ నేను పంపిస్తాను అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఎస్సీ సబ్ప్లాన్లో భాగంగా టోటల్గా ఇండియాలో twenty nine point eight four lakh families benefit పొందితే అధ్యక్ష, అందులో ఏపీలో Out of twenty nine point eight four lakh ఫ్యామిలీస్లో ఒక ఆంధ్రప్రదేశ్లోనే twenty nine point one lakh families benefit అయిన చరిత్ర ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష ఈ ప్రభుత్వంలో. ఇది కాదని నిరూపించిన అధ్యక్ష. ప్రతి ఊళ్ళో లేచి సబ్ ప్లాన్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, సబ్ ప్లాన్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు అంటే అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఈ ఎన్ని ఏ విషయంలో తీసుకున్న అధ్యక్ష, ఒక పోస్ట్ మెట్రిక్ పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్లో తీసుకున్న అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఒక ఒక నిమిషం అధ్యక్ష, ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఎనభై వేల ఏడు వందల నలభై ఆరు ఎస్సీ స్టూడెంట్స్ బెనిఫిట్ పొందుతుంటే అందులో fifty percent of the students Andhra Pradesh అధ్యక్ష. ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్లో కావచ్చు అధ్యక్ష, అన్ని విషయాల్లో కూడా అధ్యక్ష ఏ విధంగా SC sub plan implement అవ్వలేదో చెప్పాలి అధ్యక్ష.
Okay please Arun గారు క్లోజ్ చేయండి
అదేవిధంగా అధ్యక్ష ఈ అర్బన్ హౌసింగ్లో అధ్యక్ష, ఈ అర్బన్ హౌసింగ్లో ఆల్ ఓవర్ the country మూడు లక్షల ఇరవై తొమ్మిది లక్షల ఇల్లు కడితే అధ్యక్ష, అందులో మన ఆంధ్రప్రదేశ్ ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఇళ్లను ఎస్సీ ఫ్యామిలీస్ కట్టించారు అధ్యక్ష. ఇది సప్లాన్లో రాదు అధ్యక్ష. ఇవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకొని బడ్జెట్ గురించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్.
Thank you thank you అధ్యక్ష.